VAASTHAVALU live టీవీకి స్వాగతం. నేడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఆదేశాల మేరకు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చి హామీలు విఫలమైన సందర్భంగా నేడు బీజేపీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పదాధికారులు, జిల్లా పదాధికారులు, మండల పదాధికారులు తదితర నాయకులు, రైతులు, కిసాన్ మోర్చా పదాధికారులు పాల్గొనడం జరిగింది.
గడిచింది. రైతులను మోసం చేసి అధికారంలోకి రావాలనుకున్నది వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాగ్దాన ప్రకారము రైతులకు ఏమాత్రము మేలు జరగలేదు. ఉద్దేశం ఏంటంటే రైతు భరోసా అన్నారు. రైతు భరోసా అంటే రైతుకు ఒక భరోసా పరకంగా ప్రైవేట్ అప్పుల్లో కూరుకొని సర్వం కోల్పోతున్నాడు, నాశనం అవుతున్నాడు అనే ఉద్దేశంతోన ఒక భరోసా ప్రకారంగా రైతులకు పంటకు 5,000 రూపాయలు, సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామన్నది రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు విషయాలు. దాని తర్వాత అడ్రస్ లేకుండా పోయింది. ఏమయ్యా అని అడిగితే వస్తున్నాయి వస్తున్నాయి ఇస్తున్నామన్నారు. అదే రూపంలో కేంద్ర ప్రభుత్వము ఎప్పుడో విడుదల చేసింది. ఎకరానికి 2,000 రూపాయలు చొప్పున మాట ఇచ్చిన ప్రకారంగా రైతులు విత్తనాలు వేసుకోకముందే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకా సోయి లేదు. రైతులు పంటలు వేసినారు, అధిక వృష్టి, అనావృష్టి, అధిక వృష్టి వల్ల నష్టపోయినారు. ఇంత